కేంద్ర ప్రభుత్వం గవర్నర్ ఆర్ఎన్ రవితో తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి కొంతకాలంగా వివాదం కొనసాగుతోంది. గవర్నర్ వద్ద పెండింగ్ బిల్లుల విషయంలో ఇటీవలే stalin ప్రభుత్వానికి సుప్రీంలో ఊరట లభించింది. ఈ నేపథ్యంలో stalin సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. తమిళనాడు స్వయం ప్రతిపత్తి కోసం stalin ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాన్ని వివరంగా పరిశీలిస్తుందని stalin ప్రభుత్వం చెబుతోంది.
తమిళనాడులోని stalin ప్రభుత్వం కేంద్రం మధ్య పలు అంశాలపై వివాదం కొనసాగుతోంది. డీలిమిటేషన్, జాతీయ విద్యా విధానంలోని త్రిభాషా సూత్రంపై stalin సర్కార్ కేంద్రంపై పోరాటం చేస్తోంది. డీలిమిటేషన్తో తమకు అన్యాయం జరుగుతుందని తమిళనాడు ఆందోళన వ్యక్తం చేస్తోంది. అంతేకాదు, ఈ అంశంపై దక్షిణాది రాష్ట్రాల్లోని రాజకీయ పార్టీలను ఒకతాటిపైకి తేవడమే కాదు, వాటిని ముందుండి నడిపిస్తున్నారు stalin. మరోవైపు కేంద్రం తీసుకొచ్చిన జాతీయ విద్యా విధానంలోని త్రిభాషా సూత్రాన్ని తాము ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు చేయమని stalin తేల్చి చెప్పడంతో డీలిమిటేషన్, త్రిభాషా సూత్రంపై కొంతకాలంగా stalin ప్రభుత్వం కేంద్రం మధ్య వివాదం కొనసాగుతోంది. మరోవైపు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ ఆర్ఎన్ రవి మధ్య వివాదం కొనసాగుతోంది. రాష్ట్ర శాసనసభ ఆమోదించి పంపిన బిల్లులను గవర్నర్ ఆమోదించకుండా, వాటిపై ఏ నిర్ణయం తీసుకోకుండా గవర్నర్ ఆర్ఎన్ రవి పలు కీలక బిల్లులను పెండింగ్లో ఉంచడంపై తమిళనాడు ప్రభుత్వం సుప్రీంను ఆశ్రయించగా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వెలువడింది. అదే సమయంలో గవర్నర్ ఆర్ఎన్ రవి వైఖరిపై సుప్రీం అసహనం వ్యక్తం చేసింది. తమిళనాడు శాసనసభ ఆమోదించిన 10 బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదించకుండా తన వద్దే ఉంచుకోవడం సరికాదని ఈ నెల 8న సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. శాసనసభ ఆమోదించిన బిల్లులను రాష్ట్ర ప్రభుత్వానికి వెనక్కి పంపిస్తున్నట్లయితే అందుకు కారణాలను జతచేయాలని సుప్రీం తీర్పు వెలువరించింది. ఈ తీర్పు తర్వాత కూడా గవర్నర్లు బిల్లులపై జాప్యం చేస్తుంటే సర్వోన్నత న్యాయస్థానాన్ని నేరుగా ఆశ్రయించవచ్చని, గవర్నర్ల నిష్క్రియాపరత్వం న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పెండింగ్ బిల్లుల విషయంలో సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించడంతో తమిళనాడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాజ్యాంగ చరిత్రలో తొలిసారి రాష్ట్రపతి, గవర్నర్ ఆమోదం లేకుండానే రాష్ట్ర ప్రభుత్వం 10 చట్టాలను నోటిఫై చేసింది.
ఓవైపు కేంద్రం, మరోవైపు గవర్నర్ ఆర్ఎన్ రవితో విభేదాలు కొనసాగుతున్న నేపథ్యంలో తమిళనాడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తమిళనాడు స్వయం ప్రతిపత్తి కోసం చర్యలను సిఫార్సు చేయడానికి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి కురియన్ జోసెఫ్ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. కురియన్ జోసెఫ్ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం స్టాలిన్ అసెంబ్లీలో ప్రకటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడానికి ఈ కమిటీ పరిశోధన చేసి సిఫార్సులు చేస్తుందని స్టాలిన్ పేర్కొన్నారు. రాష్ట్ర హక్కులను కేంద్రం క్రమంగా లాక్కుంటోందని స్టాలిన్ ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విషయంలోనూ అన్యాయం జరగకుండా ఉండేందుకే ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు స్టాలిన్ ప్రకటించారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి కురియన్ జోసెఫ్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ రాష్ట్ర స్వయం ప్రతిపత్తిని నిర్ధారిస్తుందని స్టాలిన్ తెలిపారు. అలాగే ఈ కమిటీ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాన్ని వివరంగా పరిశీలిస్తుందని స్టాలిన్ అన్నారు. వచ్చే ఏడాది జనవరిలో ఈ కమిటీ తన మధ్యంతర నివేదికను సమర్పిస్తుందని స్టాలిన్ తెలిపారు. కురియన్ జోసెఫ్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీలో మాజీ ఐఏఎస్ అధికారి అశోక్ వర్ధన్ శెట్టి, రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షుడు ఎం నాగనాథన్ సభ్యులుగా ఉంటారని స్టాలిన్ తెలిపారు. అలాగే ఈ కమిటీ సిఫార్సులతో కూడిన తుది నివేదికను 2 ఏళ్లలో సమర్పించనున్నట్లు స్టాలిన్ తెలిపారు. స్టాలిన్ ప్రకటన నేపథ్యంలో కురియన్ జోసెఫ్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ నివేదికపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. నీట్ పరీక్ష త్రిభాషా విధానంపై కేంద్రం అనుసరిస్తున్న తీరుపై తమిళనాడు సీఎం స్టాలిన్ విమర్శలు గుప్పించారు. నీట్ కారణంగా చాలామంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారని స్టాలిన్ ఆరోపించారు. నీట్ పరీక్షను నిరంతరం వ్యతిరేకిస్తూనే ఉంటామని స్టాలిన్ తెలిపారు. త్రిభాషా విధానం పేరుతో కేంద్ర ప్రభుత్వం తమపై హిందీని బలవంతంగా రుద్దడానికి ప్రయత్నిస్తోందని స్టాలిన్ ఆరోపించారు. తమిళనాడు ప్రభుత్వం జాతీయ విద్యా విధానాన్ని తిరస్కరించినందున కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి రావాల్సిన 2500 కోట్ల నిధులను ఆపేసిందని స్టాలిన్ విమర్శించారు. విద్యను ఉమ్మడి జాబితాకు మార్చడానికి అనుమతించే 42వ రాజ్యాంగ సవరణను రద్దు చేయాలని స్టాలిన్ కోరారు. అదే సమయంలో రాష్ట్ర జాబితాలో విద్య ఉండాలని స్టాలిన్ డిమాండ్ చేశారు. మొత్తంగా ఓవైపు కేంద్రం, మరోవైపు గవర్నర్తో వివాదం కొనసాగుతున్న వేళ స్టాలిన్ ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడం తమిళనాడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
కురియన్ జోసెఫ్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ తమిళనాడు స్వయం ప్రతిపత్తి కోసం చర్యలను సిఫార్సు చేయడంతో పాటు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడానికి పరిశోధన చేసి సిఫార్సులు చేస్తోంది. దీంతో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం మధ్య వివాదాలకు గల కారణాలను పరిష్కరించుకునేందుకు అవకాశం ఉంది.